ఆశ్చర్యకరమైన విషయం, విచిత్రమైన విషయం ఏంటంటే కనీసం రిప్లై లేదు దానికి. మళ్ళీ కిషన్ రెడ్డి గారికి ఒక ఐదారు రెండు లెటర్స్ రాసినాం, బండి సంజయ్ గారికి లెటర్ రాసినాం. మనకు పదిసార్లు ఫోన్ చేయాలని చెప్పేసి మేము ప్రయత్నం చేసినాం. వాళ్ళ పిఏ మాట్లాడతాడు, నేను సార్ చెప్తానంటాడు, సార్తో మాట్లాడి మీకు టైం ఇస్తా అంటాడు. సెంటర్ నుంచి కూడా అంతే, ఇక్కడ నుంచి కూడా అంతే. మళ్ళీ అసలు ఫోన్లోకి లైన్లో కూడా రారు ఎవరు కూడా. సో ఇది జరిగినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు మాట్లాడడానికి సిద్ధంగా లేరు. మరి మాట్లాడడానికి సిద్ధంగా లేనప్పుడు ఏం చేయాలా ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ వాళ్ళు చాలా క్లియర్గా మేము ఆరు నెలల వరకు ఎలాంటి ఆయుధాలు వాడము అని వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. అప్పుడు మావోయిస్ట్ పార్టీ ప్రతినిధి పత్రికా ముఖంగా కూడా ఏం చెప్పారంటే, మేము ఆయుధాలు వాడము అని చెప్పారు. వాళ్ళు ఆయుధాలు వాడడం మానేసి, దాడులు చేయడం మానేసి, ఎక్కడో గుట్టలలో వాళ్ళ షెల్టర్ కింద ఉన్నప్పుడు టైం లోపల వీళ్ళు చుట్టుముట్టి కాల్చి చంపడం అనేది జరుగుతూ ఉన్నది. చాలా చోట్ల గతంలో ఎక్కడో గుహలో దాక్కున్న వాళ్ళు, చెట్లలో దాక్కున్నటువంటి వాళ్ళని చుట్టుముట్టి కాల్చి చంపడాన్ని రాజ్యాంగం ఒప్పుకుంటుందా? ఆర్టికల్ ట్వంటీ వన్ ఒప్పుకుంటుందా? అది యుద్ధ నీతి కూడా కాదు, అది ఒక ప్రాస సరైనటువంటి ప్రాసెస్ కూడా కాదు. ఎదురు కాల్పులు అనేటటువంటిది అయితే చెప్తున్నారో వాస్తవంగా ఎదురు కాల్పులు జరిగినాయా, లేదా వీళ్ళు సరెండర్ కావడానికి వచ్చినప్పుడు పట్టుకొని కాల్చి చంపారా? పట్టుకొని కాల్చి చంపితే మటుకు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా అలా చేయడానికి ఎంత మాత్రం వీల్లేని పరిస్థితి. ఒకరి ప్రాణం చేసే హక్కు మరొకరికి ఎక్కడ లేదు భారత రాజ్యాంగం ప్రకారంగా. అరెస్ట్ చేయండి, కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, కోర్టులు శిక్ష వేయచ్చు, కోర్టులు యాభై రకాలుగా శిక్ష వేయచ్చు. ఒక లా ప్రాసెస్ మనకు డెమోక్రసీని మనం అనుకున్నాం. సో అందుకని ఈరోజు గతంలో సుప్రీంకోర్టు ఎన్కౌంటర్స్ గురించి కొన్ని తీర్పులు చెప్పింది. ఎట్లా ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఎన్కౌంటర్ జరిగిందని పోలీసు వాళ్ళు చెప్తే ఆ సీన్ మనం ఏ విధంగా వీడియో తీయాలా, పోస్ట్ మార్టం మొత్తం వీడియో ఎలా తీయాలా, ఆ గాయాలన్నీ వాళ్ళ బంధువుల సమక్షంలో ఎలా చేయాలా, ఓ ప్రాసెస్ అనేది ఉన్నది. అసలు మామూలు చట్టం ప్రకారం కూడా ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం కానీ జరిగితే, ఇప్పుడు మొన్న యాభై మందిని అరెస్ట్ చేసినామని చెప్పి చెప్పారు. అందులో నలభై ఏడు మందిలో నలభై ఆరు మందిలో కోర్టుకు పంపించారు.
అరెస్ట్కి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏంటంటే సర్చ్ చేయాలి మనిషిని. ఏం దొరికిందంటే పెన్ దొరికిందా, పెన్సిల్ దొరికిందా, పాకెట్ దొరికిందా, డబ్బు దొరికిందా, రింగు దొరికిందా, ఏంటి అనేది. అసలు ఎక్కడ ఏ పత్రికలో కూడా ఏ పోలీసు వాళ్ళు ఈ అరెస్ట్ అయిన వాళ్ళని సర్చ్ చేసినాం, వాళ్ళ జేబులో ఐదు రూపాయలు దొరికింది, ఒక పెన్ను దొరికింది, ఒక పర్సు దొరికింది అనేది లేదు. యాభై మంది దగ్గర ఎవరి దగ్గర ఒక రింగ్ కూడా దొరకలేదా నీకు, ఒక పర్సు కూడా దొరకలేదా? అది విషయం ఎందుకు చెప్తలేదు అంటే టోటల్ ప్రాసెస్ తప్పు. ఎక్కడో అరెస్ట్ చేశారు, మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత ఎక్కడో కోర్టు ప్రొడ్యూస్ చేస్తున్నారు అని చాలా స్పష్టంగా ఇమీడియట్గా కనుక అరెస్ట్ చేసి పద్ధతి ప్రకారం అరెస్ట్ చేస్తే పద్ధతి ప్రకారం సర్చ్ మెమో తయారు చేయాలి సిఆర్పిసి ప్రకారం. అది చేయడం లేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా చేయాలని చెప్పి చేస్తున్నారు. దానికంటే మొదలు ఒక చిన్న విషయం ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలు, సిపిఐ, సిపిఎం పార్టీలు, వేరే మిగతా వామపక్ష పార్టీలు, లేదా జాతీయ నాయకులు, వీళ్ళందరికీ ఒక విజ్ఞప్తి మేము చేస్తున్నాం. మా శాంతి చర్చల కమిటీ నుంచి కూడా, లేకపోతే మేధావుల నుంచి, మీరు ఆల్ ఇండియా లెవెల్లో మీ పార్టీ తరఫు నుంచి కూడా ప్రధానమంత్రి గారిని ఇమ్మీడియట్ గా కలుసుకొని, హోంమంత్రి గారిని ఇమ్మీడియట్ కలుసుకొని, రాష్ట్రపతిని కలుసుకొని, ఏంటి చర్చల సిద్ధంగా ఉన్నప్పుడు మీరు ఎందుకు పిలుస్తున్నారు చర్చలకు, పిలిచి పిలిచి దాని శాంతియుతంగా పరిష్కారం చేయండి అని మీరు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది. మీ వాళ్ళు ఎవరైనా సుప్రీంకోర్టులో కేసు వేసినా, హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసు వేసినా మేము అఫిడవిట్ ఇవ్వడానికి కానీ మా వంతు రావడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నాం. ఇది సరే. ఇంకొక నిమిషం ఏంటంటే సబ్జెక్టు వేరే డిఫరెంట్ అయినా కూడా దయచేసి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవాళ దొరలు దొంగలన పడుతున్నారు, దొంగలు దొరలన పడుతున్నారు. అట్లా పరిస్థితి. యాక్చువల్గా దోపిడీదారుల ప్రతినిధులు కదా దేశభక్తులుగా ఫోన్ చేస్తారు. దోపిడీదారుల ప్రతినిధులను దేశభక్తులుగా ఇవాళ ప్రజెంటేషన్ సోషల్ మీడియా కానీ బయట చూడండి. నిజంగా దేశం కోసం, ప్రజల కోసం, రైతుల కోసం ఎవరైతే పాటుపడుతున్నారో ఇవాళ వాళ్ళు దేశద్రోహులు. మోడీని విమర్శిస్తే దేశద్రోహి, బీజేపీని విమర్శిస్తే దేశద్రోహి, అభివృద్ధి నిరోధకులు, అభివృద్ధి వ్యతిరేకులు వీళ్ళు అనేటటువంటి విధంగా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది. ఒక్క చిన్న విషయం, ఈ విషయం చెప్పదలుచుకుంటాను. ఈ రోజు భారతదేశంలో అంటే చాలా అవసరం కాబట్టి ఆ విషయాన్ని మన వాళ్ళు కూడా మనం ప్రజలకు మనం చెప్పలేకపోతున్నాం. రోజుకు ముప్పై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు ఈ దేశంలో. ప్రతిరోజు రెండు వేల నాలుగు వందల మంది వ్యవసాయాన్ని వదిలిపెట్టిపోతున్నారు. గత పది సంవత్సరాల కాలంలో మూడు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు జరుగుతుంది ఇక్కడ పరిస్థితి?